నంద్యాల దేవనగర్లోని విద్యానగర్ పార్కులోని దివంగత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహంను పట్టించుకోకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల దేవనగర్లోని విద్యానగర్ నందు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో పార్కు ఏర్పాటు చేసి విగ్రహం ఏర్పాటు చేశారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా పార్కు పూర్తిగా దెబ్బతిన్నది. కానీ పార్కులో మాత్రం దివంగత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహం నేటికి కనిపిస్తున్నది. సెప్టెంబర్ ఐదవ తేదీ దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నా సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహం వైపు ఎవరూ చూడకపోవటం పలు విమర్శలకు దారితీస్తుంది. రాధాకృష్ణన్ జయంతిని పట్టించుకోకపోవటం చర్చనీయాంశంగా మారింది.
కనీసం విగ్రహాన్ని కూడా పూలమాల వేసే దృష్టిలో ఈరోజు జిల్లాలో ఉన్న ప్రతినిధులు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, కనీసం లేరు. ఈరోజు దేశవ్యాప్తంగా ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. కానీ కొన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో నిర్వహించుకుంటున్నారు. కానీ ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళ వాళ్ళ ఆఫీసులో నిర్వహించుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు నిద్రపోతారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దేవనగర్ కాలనీలో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ మార్గదర్శి ఉపాధ్యాయ దినోత్సవం రాజేది కనీసం పూలమాల దృష్టిలో ఈరోజు అధికారులు నిద్ర మత్తు వదిలినారు. కనీసం సభలు కూడా మన దేవనగర్లో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహం ఎదురుగా సభలు నిర్వహించామని తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.